ప్రజలు ప్రజలు దయచేసి గమనించాలి. ప్రస్తుతం మంగళగిరి కాజా టోల్ ప్లాజా వద్ద పరిస్థితి, ట్రాఫిక్ మరియు వాటర్ కూడా హెవీ రెయిన్ ఫాల్ వల్ల జడివాన కూర్చున్నట్టుగా ఉండి దాదాపు రెండున్నర నుంచి మూడు అడుగుల హైట్ లో నీళ్లు వస్తా ఉన్నాయి. ఈవెన్ కార్లు సైతం కొట్టుకుపోయే పరిస్థితి. దయచేసి ప్రజలు గమనించాలి. అత్యవసరం అయితేనే దయచేసి బయటికి రండి. అనవసరంగా రోడ్ల మీద రావడం కానీ ఈ విధంగా తిరగడం దయచేసి చేయొద్దు. ప్రాణాలు సైతం ప్రమాదంలో పడి.
నాకు తెలిసి అయితే మన ఇంతవరకు ఇంత హైవే మునిగిపోయి అంత దారుణం ఎప్పుడు జరగదు.
చచ్చినా మనం బాగుండాలి. ఒక్క గుద్దు గుద్దితే
నువ్వు ఎలా అన్నా వెళ్ళమ్మా, ఇక మేము చేయగలిగేదే ఉంది.
కాదు, పక్కనోడు పోయినా మనం బాగుండాలి. ఇరగదీయాలి మళ్ళీ.
యాక్సెప్ట్ చేయి నా రిక్వెస్ట్ ని మెన్షన్ చేయడానికి రావట్లా లోపల.
జై భారత్ గ్రూప్ సభ్యులకు నమస్తే బ్రదర్. మన కాకాని టోల్ గేట్ దాటిన తర్వాత, కాజా టోల్ గేట్ దాటిన తర్వాత ఇది పరిస్థితి. బళ్ళు పోవట్లేదు. దయచేసి ఎవరో కూడా హైవే మీదకి ఎక్కబాకండి. ఎవరన్నా కానీ హాల్టింగ్ అయినా సరే, కిరాయి అయినా సరే, అది వస్తుంది బొలెరో వస్తుంది, బొలెరో మునుగుతుంది చూడండి వీడియోలో. అది బొలెరో పరిస్థితి. దయచేసి బళ్ళు ఎవరైనా హైవే ఎక్కున్నా కానీ తీసుకొని వెళ్ళిపోండి వెనక్కి, వద్దు రావద్దు హైవే మీదకి. దయచేసి హైవే మీదకి రావద్దు బ్రదర్.